సమస్య 95. ఆసురీ సంపద వారి ఆలోచనలు ఎలా ఉంటాయి?
దేవుడు లేడంటారు కొందరు. ఆచారం గీచారం లేదు, ఇదంతా చాదస్తమంటారు మరికొందరు. ఎప్పుడూ చికాకు పడుతుంటారు ఓ కొందరు. వీరందరినీ చూమంటే జాలి కలుగుతుంది. వీరే తెగకు సంబంధించినవారు? వీరి ప్రవృత్తులెలా ఉంటాయి?
ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురామరాః న సాచం నాపి చాచారో న నత్యం తేషు విద్యతే. అనత్యమప్రతిష్టం తే జగదాహురవీశ్వరం అపరస్పర సంభూతం శిమన్యత్ కామహైతుకం.
ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానో అల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచివ్రతాః.
చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి విశ్చితాః ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థసంచయాన్.
వీరందరూ ఆసురీ సంపదలో పుట్టినవారు. అందుకవే వారి ఆలోచనలన్నీ అలా ఉంటాయి. వారికి ప్రవృత్తి, నివృత్తి మార్గాలని రెండు మార్గాలున్నాయని కూడా తెలియదు. ప్రవృత్తి అంటే పరమాత్మకు అంశభూతుడైన జీవుడు ప్రకృతివశుడై సంసారంలోకి పోవడం. నివృత్తి అంటే వెనకకు వెళ్లడం. సంసారంలో విసుగుపడినవాడు మరల ముముక్షువై ముక్తుడై పరమాత్మ సాయుజ్యాన్ని పొందడం.
ఈ ఆసురీ సంపదలో పుట్టినవారికి పరిశుద్ధంగా ఉండటం, మంచి నడవడి కలిగి ఉండటం, నిజమే పల్కడమంటే గిట్టదు. ఈ ప్రపంచమంతా మిథ్య అని, నిలకడలేనిదని, సృష్టికర్త అయిన దేవుడెవడూ లేడని, ఈ ప్రపంచోత్పత్తిలో కార్యకారణ భావమేదీ లేడని, కామాధిక్యం వల్ల కలిగిన స్త్రీపురుష సంయోగం వల్లనే ఈ సృష్టి జరుగుతున్నది కాని పుణ్యపాపాల్లాంటి ఇతర కారణాలేవీ లేవని వారి సిద్ధాంతాలు. ఇలాంటి ఆలోచనలతో వారు నిత్యమైన ఆత్మ లేదనుకుని ఆత్మ సంస్కారాలు, ఆత్మశక్తి లేకుండా నీచమైన బుద్ధులతో అతి భయంకరమైన పనులు చేస్తూ క్రూరంగా ప్రపంచాన్ని నాశనం చేస్తుంటారు.
ఎన్నటికీ తృప్తినందని కామాన్ని ఆశ్రయించి ఆడంబరం, అభిమానం, మదం మొదలగు దుర్గుణాలతో, అజ్ఞానంతో అనేక విషయాలలో భ్రమపడి నీతి నియమాలు లేకుండా సంచరిస్తుంటారు.
అంతులేని చింతలతో, కామంతో శారీరకమైన సౌఖ్యాలను అనుభవించడమే జీవిత లక్ష్యమనుకుని, అంతకంటే జీవితంలో తాము సాధించవలసిందేమీ లేదని గట్టిగా నిశ్చయించుకుని, ఇన్నీ అన్నీ అవడానికి వీలులేవని ఆశాపాశాలతో బద్ధులై, కామక్రోధాలకు దానులై, తమ స్వేచ్ఛా భోగానుభవాలకు కావలసిన డబ్బును ఎంత నీచమైన మార్గాల గుండా అయినా సరే అన్యాయాలు, అక్రమాలు చేసి సంపాదించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కమక వీరిని మనం ఒక కంట కనిపెట్టి ఉండాలి. వీలున్నంతవరకు వారి ప్రభావాలు మనమీద పడకుండా చూనుకోవాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.